నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి. రాఖీ వీడియో ఇంత లేట్గా పెడతా అనుకోలేదు, అసలు ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. నేను మిల్కీ డింపు మీ అందరికీ తెలుసు. ఇక్కడైతే మేము రాఖీ తీసుకోవడానికి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరనే రాఖీలు కొనుక్కొని ఊరికి వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా తమ్ముడికి పెద్ద రాఖీలు అంటే చాలా ఇష్టము. ఇట్లా రేఖలు వస్తాయి కదా అవి, ఇలాంటివి. కాకపోతే అప్పుడు ఊర్లో లేకుండే, ఇంక ఇక్కడనే తీసుకొని వెళ్దాం అనేసి ఇక్కడ కొంటున్న రాఖీలన్నీ. మా చెల్లె కూడా నన్నే తీసుకొని రమ్మని చెప్పింది. ఇంకా పిల్లలకు కూడా తీసుకోమని అంటే వాళ్ళిద్దరు కూడా డోరేమ్యాన్, చోటా భీమ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, లైట్స్ వస్తున్నాయి అంట. మా చెల్లెకి ఫొటోస్ పెట్టి మరి ఇంకా తీసుకోమని అంటే తీసుకున్నాను అనమాట. నేనైతే ఇక్కడ ఫాస్ట్గా రాఖీలు తీసుకుంటున్నా, ఎందుకంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, చాలామంది వాయనంకి పిలిచినారనమాట. ఇంకా మేమైతే వ్రతం ఏం చేసుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే ఊరికి వెళ్ళాలి కదా, అదే రోజు రాఖీ. ఇంకా మార్నింగ్ తీసుకోవడానికి నాకు కుదరదు అనేసి తీసుకున్న రాఖీలు. ఇంకా తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా బిల్ చేయించుకొని ఇంకా ఫాస్ట్ ఇంటికైతే వెళ్ళాలి. మొత్తం కలిసి టూ ఫిఫ్టీ అయిందనమాట. మేము మార్నింగ్ ఫోర్కే అట్లా ఊరికి వెళ్దామని అనుకుంటున్నాము. అయితే మిల్కీ వాళ్ళకి మార్నింగ్ రాఖీ కట్టడానికి కుదరదనమాట. ఇంకా నైటే వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముళ్ళకైతే రాఖీ కట్టింది.
ఇప్పుడే కదా ఇప్పుడే కదా కనిష్కి పెడతారు.
అక్క వాళ్ళకి పెడతాడా?
Anshu come here. Tea బంద్ చేయమ్మా ఒకసారి. మోటు పట్లు కమ్ here.
పెడతాడు ఆగు, మన డాడీ కొడతాడు మరి. దా, ఈడ కూర్చోదా, కింద కూర్చోండి, కింద కింద దిగు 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 దిగు. పెట్టు పెట్టు ఫస్ట్ అన్నయ్యకి పెట్టు.
అనే పెట్టు మిల్కీ.
కనిష్ పెట్టు.
కనిష్క్ పెట్టు, కనిపిస్తుందా?
డింపు నువ్వు చిన్నోడికి పెట్టే.
అవును కానీ
ఫోన్ సౌండ్ వినపడుతుంది. అట్లా కట్టు.
లడ్డు తినవా?
జ్వరం వచ్చింది,
జ్వరం మస్తు వచ్చింది.
అంటే ఇంకేం తిప్పేస్తుంది పెడతారు.
తినొద్దు ఇప్పుడు లడ్డు వస్తుంది. కనిష్కి ఏం తినడు
పొద్దునే పోతారు ఇల్లు.
పొద్దుగాల పోతాము.
నేను పోతాను పోదా ఊరు.
చూడే
అరే లేకుమా.
ఇది చూడు, ఇది చూడు మిల్క్ డింపులు.
మొత్తం చేసి వస్తాడు.
పొట్టి చూడ ఎట్లా మెసులుతుందో ఎట్లాగా.
పొట్టి అట్నే మెసులుతుంది పొట్టి.
Start next.
దా ఒకటి కాదు ఈడ కట్టమ్మా.
తిను బాబీ.
కొంచెం తీసుకుంటా.
ఆ?
ఫ్రెష్ అవుతాను.
అట్లా ఉంటుందా? సరే.
తినవా అన్నము? ఇది చూడు పా తినరా రే.
తిను రీడా.
అన్నయ్య బిర్యానీ తెచ్చాడు.
బిర్యానీ తెచ్చాడు.
అన్నయ్య బిర్యానీ
ఒకటి రెండు.
రెండు సార్లు పెట్టాను. పొట్టు ఎక్కువ పెట్టినా తినవా? ఒకసారి పెట్టు.
ఇచ్చిందా?
ఆగు. పట్టు.
మళ్ళీ
Very good.
ఇచ్చినావా?
మళ్ళీ
కాలు మొక్కు, పక్క కాలు మొక్కు.
పాస్ కారా?
అవుతాను పైకాను.
ఎగ్జామ్లో పాస్.
ఇట్లా అనాలి అంతే.
అన్ని
చి వీడియోలో పడ్డది. ముక్కులో నోటు పెట్టుకుని గలీజాడు.
ఆవు.
లడ్డు గోడ ఉంది కదా.
ఎంతైనా కానీ రాఖీ రోజు ఇంట్లో సెలబ్రేషన్ లేకపోతే అస్సలు బాగోదు కదా. సో అందుకే అక్కడ మా ఇంటి దగ్గర టైం స్పెండ్ చేసిన తర్వాతనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళకు కూడా తృప్తి ఉండాలి కదా, అత్తమ్మ మామయ్య వాళ్ళకి. ఇంకా ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ చూసేయండి. మార్నింగ్ ఫోర్కే బస్ ఎక్కినాము, కరెక్ట్ సెవెన్కి దిగినాం అనమాట. ఇప్పుడు మా తమ్ముడు వస్తున్నాడు తీసుకెళ్ళడానికి. చూసినారు కదా రాఖీలు అయితే ఎంత మెరుస్తున్నాయో. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికైతే స్నానం చేయించింది మా అమ్మ. ఇంకా వాళ్ళకైతే కొత్త బట్టలు వేసిన. మా పిల్లలైతే అస్సలు ఆగట్లేరు. పిన్ని రాఖీ కట్టు, నువ్వు నా కోసం చోటా భీమ్ తెచ్చినావా, డోరేమాన్ తెచ్చినావా, ఇంక ఇదే అనమాట. స్నానం చేయముందుకే నాకు రాఖీ కట్టు అంటుండు మా పెద్దోడైతే. ఇంకా మా తమ్ముడైతే అవి చూసి ఈరోజు సాయంత్రం వరకు మీరు ఉంచారు, ఇవి ఎట్లా ఖరాబ్ చేస్తారు అని అంటున్నాడు. సో ఇంకా మా చెల్లెతోనే కట్టిస్తున్నా ఫస్ట్ అయితే. మా అమ్మ అయితే నన్నే కట్టమని చెప్పింది, కానీ వాళ్ళు పిల్లలు ఆగట్లేరు కదా, ఇంకా వాళ్ళకి కట్టిన తర్వాత వాళ్ళు ఆడుకోవచ్చు అనేసి కట్టిపిస్తున్నా. చూసినారు కదా పిల్లలకైతే అవి రాఖీలు కట్టగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి.
ఇజ్జున్నా.
ఒత్తుకొని ఒత్తుకొని.
కూర్చో కనిష్కు.
ముక్కు.
ఇక్కడ మా తమ్ముడికి రాఖీ కట్టిన తర్వాత మా బామ్మర్దికి కూడా రాఖీ కడుతున్నా. వీడు కూడా ఇక్కడనే ఉన్నాడనమాట. ఇంకా మా తమ్ముడు కట్టిన తర్వాత వీడికి కూడా రాఖీ కడుతున్నా. ఆ తర్వాత నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి, మా పెద్దనాన్న, మా తమ్ముళ్ళు కూడా ఉన్నారనమాట, వాళ్ళకు కూడా వెళ్ళి రాఖీ కట్టాలి. సో ఇంక ఇక్కడ కట్టిన తర్వాత అక్కడికి వెళ్దామని అనుకుంటున్నా. ఇక్కడ మా తమ్మునికి, మా బామ్మర్దికి, పిల్లలకి కట్టిన తర్వాత మా చెల్లెకి నేను కట్టిన, నాకు మా చెల్లె కట్టింది. ఆ తర్వాత మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మా బాబాయిలకి మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి. ఇక్కడ మా బాబాయ్కి అయితే రాఖీ కడుతున్నా. మా పెద్దనాన్న ఇంకా ఇంకో తమ్ముడు ఇట్లా లేడనమాట, బయటికి వెళ్ళుండే. ఇక్కడ మా బాబాయ్కి అయితే రాఖీ కట్టి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ రాఖీ సెలబ్రేషన్ అయితే ఇట్లా జరిగిందనమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.